ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం వ్యవసాయ కార్యాలయం వద్ద జాతీయ జెండాకు అవమానం. హిందూపురం పట్టణంలోని వ్యవసాయ కార్యాలయం వద్ద అధికారులు ఉదయం ఎనిమిది గంటలకు స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. మధ్యాహ్నం గుర్తు తెలియని ఆకతాయిలు జెండా ఆవిష్కరించిన ఐరన్ స్తంభాన్ని కింద పడేసి జెండాను అపరిశుభ్రత ప్రాంతంలో పడేసిన సంఘటన చోటు చేసుకుంది. స్వాతంత్ర దినోత్సవం రోజు జాతీయ జెండాను అవమానపరిచే విధంగా వ్యవహరించిన దుండగులపై చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. జాతీయ జెండాను అవమానపరిచారన్న విషయం తెలుసుకున్న మండల వ్యవసాయ అధికారి సురేంద్ర నాయక్ సంఘటనా స్థలానికి విచ్చేసి జాతీయ జెండాను స్వాధీనం చేసుకుని సంబంధిత ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తానని తెలిపారు.